వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, కలిసి తిరిగారు, చాటింగ్లు, వీడియో కాల్స్ చేసుకున్నారు, గంటల తరబడి ఫోన్ కాల్స్ చేసుకున్నారు. ఈ వ్యవహారమంతా 3 ఏళ్ల పాటు బాగానే జరిగింది. తనకి ఇదివరకే పెళ్లైన విషయాన్ని, ఇద్దరు పిల్లలున్న విషయాన్ని ఆమె మర్చిపోతే పెళ్లి కాని అతడు మాత్రం ఆమెనే తన సర్వస్వం అనుకున్నాడు. ఇంతవరకు అఫైర్ స్టోరీ బాగానే ఉంది. కానీ భార్య ఫోన్లో అధికంగా మాట్లాడుతుందని గ్రహించిన భర్త ఫోన్ లాక్కోవడంతో బండారం కాస్త బయటపడింది. ఇక్కడ సీన్ కట్ చేస్తే ఆమె ప్రియుడి చేతిలో దారుణంగా హత్య కావించబడింది. సంచలనం సృష్టిస్తున్న Bengaluru OYO room murder case full details తెలుసుకోవాలంటే let's watch the story. ఒక అక్రమ సంబంధం 33 ఏళ్ల వివాహితను కానరాని లోకాలకు పంపితే ఇద్దరు చిన్నారులకు తల్లిని లేకుండా చేసింది. భర్తను ఒంటరివాడిని చేసింది. 25 ఏళ్ల టెకీని కటకటాల వెనక్కి నెట్టింది. బెంగళూరులోని కెంగేరికి చెందిన హరిణికి దాసేగౌడతో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. సాఫీగా సాగుతున్న వీరి సంసారంలో యశస్ ఎంట్రీ ఇచ్చాడు. కొద్ది రోజుల క్రితం స్థానికంగా జాతర జరిగితే హరిణి అక్కడికెళ్ళింది. అక్కడే సాఫ్ట్వేర్ ఇంజనీర్ యశస్ పరిచయమయ్యాడు. ఇద్దరు ఫోన్ నంబర్లు ఇచ్చుకోవడాలు, కాలింగ్లు, చాటింగ్లతో స్నేహం కాస్త ప్రేమగా మారింది. అంతేకాదు, వివాహేతర సంబంధానికి దారితీసింది. హరిణి వ్యవహారంపై భర్త దాసేగౌడకు అనుమానం వచ్చింది. గంటల కొద్దీ ఫోన్కు అతుక్కుపోవడం ఏంటా అని ఆరా తీశాడు. సంబంధం బయటపడడంతో ఫోన్ తీసుకున్నాడు. దీంతో హరిణి యశస్ అఫైర్ వ్యవహారం బట్టబయలయ్యింది. ఇక తాను తప్పు చేశారని భర్త దగ్గర కన్నీరు మున్నీరైన హరిణి క్షమించమని ప్రాధేయపడింది. భార్యను నమ్మిన భర్త దాసేగౌడ ఆమెకు ఫోన్ తిరిగిచ్చాడు. దీంతో వారి మధ్య మళ్లీ కమ్యూనికేషన్ మొదలై పాత కథ స్టార్ట్ అయ్యింది. ఈ క్రమంలో ఓ రోజు మాట్లాడాలని ఉందంటూ హరిణిని ఓయో హోటల్కు పిలిపించాడు యశస్. ఇద్దరు కలిసి చాలాసేపు మాట్లాడుకున్నారు. తనతో ఉండాలని పట్టుబట్టాడు యశస్. అందుకు ఆమె అంగీకరించలేదు. ఎంత బ్రతిమాలినా ఒప్పుకోకపోవడంతో ఆగ్రహంతో ఊగిపోయాడు యశస్. ప్లాన్ ప్రకారం తనతో పాటు తెచ్చుకున్న కత్తితో హరిణిని 17 సార్లు పొడిచాడు ప్రియుడు యశస్. తీవ్ర గాయాలైన ఆమె స్పాట్లోనే చనిపోయింది. సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్కి చేరుకుని వివరాలు సేకరించారు. విచారణలో యశస్ను అరెస్ట్ చేశారు. అందమైన జీవితాన్ని చేజేతుల అగాధంలో నెట్టేసుకుంది హరిణి. క్షమించిన భర్తతో హ్యాపీగా ఉండకుండా యశస్తో మాట్లాడి క్షమించరాని తప్పు చేసింది. ఆ తప్పే ఆమె ప్రాణాలను తీసింది.